Let's welcome youth boys.
Hello. దేవుని స్తోత్రం. మీ అందరినీ వందనాలు. మీరందరూ సైలెంట్గా ఉంటే సౌండ్ క్లారిటీగా వినపడుతుంది, మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. మా జీవితంలో, మనందరి జీవితంలో దేవుడు ఎన్నో మహా అద్భుతాలు చేశాడు. కాబట్టి మనం దేవుని గురించి సాక్ష్యం ఇవ్వాలి. అలా మేము ఒక చిన్న స్కిట్ అన్నది ప్రిపేర్ చేశాము. ఇప్పుడు అది మీ ముందు ప్రదర్శిస్తున్నాము. అందరూ చక్కగా చూడండి.
యేసయ్యా, నువ్వు నన్ను కాపాడాలయ్యా. అయ్యా, నేను ఇంతవరకు ఏం చదవలేదయ్యా. కొన్ని రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయ్యా. 365 రోజులు ఒక్కరోజు కూడా కాలేజీకి వెళ్ళలేదయ్యా. యేసయ్యా, యేసయ్యా, నువ్వే కాపాడాలయ్యా. అయ్యా అయ్యా, నువ్వే కాపాడాలయ్యా. అయ్యా, నాకు ఇంకెవరు లేరయ్యా. నువ్వు నన్ను పాస్ చేస్తావయ్యా, నాకు తెలుసయ్యా. అయ్యా, నువ్వే నన్ను కాపాడాలయ్యా. అయ్యా, నా బుర్రలో ఏమీ లేదయ్యా, మీరే ఏదో ఒకటి ఎక్కించాలయ్యా. అయ్యా యేసయ్యా, మీరే కాపాడాలయ్యా నన్ను. యేసయ్యా, నువ్వే కాపాడాలయ్యా, నువ్వే కాపాడాలయ్యా. యేసయ్యా,
ఎవరి భక్తుడు ఇంత గొప్ప కన్నీటి ప్రార్థన చేస్తున్నాడు?
యేసయ్యా, నువ్వే కాపాడాలయ్యా.
పీటర్, ఏం చేస్తున్నావు పీటర్?
పాస్టర్ గారు వందనాలు. పాస్టర్ గారు, పాస్టర్ గారు, నాకేమో కొన్ని డేస్లో ఎగ్జామ్స్ ఉన్నాయి పాస్టర్ గారు.
వందనాలయ్యా.
నేనేం చదవలేదు, అంతా దేవుడి మీదే భారం వేశాను.
అవును, నువ్వు చదవలేదా? సరే, ఇంకా టైం ఉంది కదా, మరి ఈ కొంతసేపు అయినా చదువుకో. నువ్వు గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు, నేను చదవలేదంటే ఎలా? దేవుడు మాత్రం ఏం చేయగలడు? ఇంకా కొద్ది సమయం ఉంది కదా. అవును, ఈ బకెట్ ఏంటిడా?
ఇదంతా నా కన్నీరు పాస్టర్ గారు, కార్చి కార్చి ఎంత కన్నీరు. ఇది లేకపోతే ఇదంతా కార్చేవాడిని పాస్టర్ గారు, అందుకే నిండిపోయింది.
అవునా? అవును, సరే కానీ కన్నీరు కార్చావు, ఎందుకు కార్చావు ఇక్కడ?
అదే పాస్టర్ గారు, ఏం చదవలేదు కదా, దేవుడే ఏదో ఒకటి చేయాలని.
సరే సరే, మరి ఇంకా సమయం ఉంది కదా, నువ్వు చక్కగా చదువుకొని ప్రార్థన చేసుకొని ఎగ్జామ్స్ రాసి పాస్ అవ్వు.
మీరు కూడా ప్రార్థన.
మేము ప్రార్థన చేస్తూ ఉంటాము.
సరే పాస్టర్ గారు. రిజల్ట్స్ వచ్చినాయి, పాస్ అయిపోయాం అంతా, ఇంకా దేవుడే చేసేసాడు. మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి పార్టీ ఇద్దాం. హలో రే, మీరు ఎప్పుడన్నా వచ్చేయండి, మీకు తినేవి పాకేవి గాల్లో ఎగిరేవి ఏ ఎండ ఇప్పిస్తారంట్రా మీకు, మీ ఇష్టం. ఇవాళ ధూమ్ధామ్ చేయడమే. అసలు పాస్ అవనన్నారు కదరా, దేవుడు నన్ను 80% 90% పాస్ చేసేసాడు రా. మీరు రండిరా, మీకు ఉందిరా రండిరా.
అవును, ఈ న్యూస్ పేపర్లో న్యూసెన్స్ తప్ప ఇంకేం ఉండదు. సరే, న్యూస్ పేపర్ చూద్దాం. ఆ? పరీక్షల్లో ఉత్తీర్ణంగా పాస్ అయిన పీజీ విద్యార్థుల. అవును, మన పీటర్ కూడా పీజీ విద్యార్థే కదా, ఇంకా రాలేదే మరి. ఒకసారి ఫోన్ చేద్దాం. హలో
హలో పాస్టర్ గారు, చెప్పండి పాస్టర్ గారు.
పీటర్, నువ్వు ఎగ్జామ్స్ రాసావు కదా, మరి పాస్ అయ్యావా?
అవును పాస్టర్ గారు, 90% వచ్చినాయి పాస్టర్ గారు.
కంగ్రాట్స్ పీటర్.
మంచిది పాస్టర్ గారు, మీరు ప్రార్థన చేశారు, నేను కూడా కన్నీరు ప్రార్థన చాలా చేసిన, అంతా దేవుడే చేశాడు పాస్టర్ గారు.
నాదేముంది పీటర్, అంతా దేవుని దయ. మరి నువ్వు సంఘంలోకి వచ్చి కొంచెం సాక్ష్యం చెప్పొచ్చు కదా దేవుని గురించి.
అంటే పాస్టర్ గారు పాసే కదా అయ్యింది, జాబ్ వచ్చాక మాత్రం కన్ఫామ్గా వచ్చి సాక్ష్యం చెప్తాను పాస్టర్ గారు.
సరే సరే సరేనయ్యా, సరే.
ఏసయ్యా మార్కులు అయితే ఇచ్చావు, జాబ్ రాలేదయ్యా. ఎవరు ఎక్కడికి వెళ్ళినా రే చదువు అయిపోయింది, జాబ్ ఎప్పుడు జాబ్ ఎప్పుడు అంటున్నారయ్యా. అయ్యా నువ్వే, అయ్యా నువ్వే చేయాలయ్యా, అయ్యా నువ్వే చేయాలయ్యా, అయ్యా నాకు ఎక్కడుందయ్యా నా జాబ్ చెప్పాలయ్యా, మీరు ఇస్తారయ్యా నాకు తెలుసయ్యా. అయ్యా అయ్యా నీకే స్తోత్రం అయ్యా, నువ్వే చేయాలయ్యా, నాకు జాబ్ మీరే రప్పించాలయ్యా, నీకే వందనాలయ్యా, నువ్వు తెప్పిస్తావయ్యా నాకు తెలుసయ్యా, నాకు జాబ్ వచ్చేసిందయ్యా. ఇంకొంచెం కారిస్తే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కన్ఫర్మ్.
కొద్ది రోజుల తర్వాత.
జాబ్ కూడా వచ్చేసింది, ఇంకా హ్యాపీ, చదువు అయిపోయింది, జాబ్ కూడా వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ ఇంకా పెళ్ళి చేసేసుకుంటే సెట్ ఇంకా.
అవును, పీటరు జాబ్ వచ్చింది, వచ్చిన తర్వాత సాక్ష్యం చెప్తా అన్నాడు. ఒకసారి పీటర్కి ఫోన్ చేద్దాం. హలో.
హలో పాస్టర్ గారు, జాబ్ వచ్చింది పాస్టర్ గారు, మీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నాను, వస్తున్నాను పాస్టర్ గారు.
అవునా, సరే రాయ్యా.
పాస్టర్ గారు, నేను చేసిన ప్రార్థన బట్టి మీరు చేసిన ప్రార్థన బట్టి జాబ్ వచ్చింది పాస్టర్ గారు. మీకు వచ్చి చెప్దాం అనుకున్నాను, అంతలోకి మీరే.
కంగ్రాట్స్ అయ్యా. దేవుడు నీ పట్ల ఎన్నిసార్లు నువ్వు ప్రార్థన చేసినా కానీ నీ ప్రార్థన ఆలకించి మంచి మంచి గొప్ప కార్యాలు నీ పట్ల చేస్తున్నాడు. మరి నువ్వు పరీక్షల్లో పాస్ అయ్యావు, ఉత్తీర్ణత 90% తోటి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నావు. మరి అలాగే ఇప్పుడు జాబ్ కూడా వచ్చింది. కనీసం ఇప్పుడైనా సంఘంలో సాక్ష్యం చెప్పయ్యా.
అంటే పాస్టర్ గారు పాస్ అయ్యాను, జాబ్ వచ్చింది, బాగానే ఉంది. అంటే జాబ్ వచ్చిందని ఇంట్లో వాళ్ళు సంబంధాలు చూస్తున్నారు, అందుకని పెళ్లి చేసుకుని మా ఆవిడ నేను వచ్చి ఇద్దరం కలిసి సాక్ష్యం చెప్తాం పాస్టర్ గారు. ఇది ఒక్క కార్యం అవగానే నేను మా ఆవిడ వచ్చి భోజనాలు పెట్టుకుని మరీ సాక్ష్యం చెప్తాం పాస్టర్ గారు.
సరే
మీరు ప్రార్థన చేయండి.
సరే సరే సరేనాయా, సరే, నువ్వు బాధపడకు. పెళ్ళైనాకే వచ్చి సాక్ష్యం చెప్పయ్యా.
సరే మీరు ప్రార్థన చేయండి పాస్టర్ గారు.
నేను చేస్తాను.
అయ్యా చదువు మార్కులు అయితే ఇచ్చావు, జాబ్ అయితే ఇచ్చావు, పెళ్ళి కూడా మీరే చేయాలయ్యా. అసలు నా ఎముక ఎక్కడుందో చెప్పండి అయ్యా. మీరు అసలు నా ఎముకను తీసారా లేదా ఎక్కడో చెప్పండి అయ్యా, నేను వెళ్ళిపోతానయ్యా. అయ్యా చెప్పండి అయ్యా, నా ఎముక ఉందా లేదో మీరు చెప్పాలి. మీరు చెప్పండి అయ్యా ఎక్కడుందో, నేను వెళ్ళిపోతాను అయ్యా. మీరు అసలు అయ్యా 30 ఏళ్ళు వచ్చేసింది, పొట్ట వచ్చేసింది, వెనక్కి వెళ్ళిపోయింది. ఎవరు అందరూ పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు అంటున్నారు అయ్యా. నా వల్ల కావట్లేదయ్యా, మీరే అయ్యా, మీరే పెళ్లి చేయాలయ్యా. అయ్యా నా ఎముక ఎక్కడ ఉందో చెప్పాలయ్యా ఏసయ్యా, మీరు నాకు తెలుసయ్యా. మీరు అమ్మాయి చాలా ఖర్చు, ఇప్పుడు సింగిల్గా వెళ్ళి వన్ జంటగా వస్తాం అయితే.
అవును, పీటరు పెళ్ళైన తర్వాత నుండి కనపట్టలేదు, సంవత్సరం అయిపోయింది. ఒకసారి ఫోన్ చేద్దాం, తనకి ఏమైనా సమస్యలు ఉన్నాయేమో. హలో
హలో పాస్టర్ గారు, చెప్పండి పాస్టర్ గారు.
పీటర్, ఏంటి సంఘంలో నువ్వు కనపట్లేదు, అమ్మాయి కనపట్లేదు, ఏమైనా సమస్య ఉందా మీకు?
అలా ఏం లేదు పాస్టర్, సమస్య ఏం లేదు పాస్టర్ గారు.
ప్రార్థన చేద్దామని కాల్ చేసి.
అంటే పెళ్ళి అయిపోయింది, బాబు పుట్టాలని అనుకుంటున్నాం. అది సంఘానికి ఎందుకులని ఇంట్లో ఉండే ప్రార్థన చేసుకున్నాను పాస్టర్ గారు. మా ఆవిడ డెలివరీకి వెళ్ళింది, మా అబ్బాయి పుట్టాలని మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి పాస్టర్ గారు.
అవునా,
మా ఇల్లంతా అబ్బాయే కావాలంటున్నారు. మీరు మా అబ్బాయి పుట్టే బాధ్యత మీ ప్రార్థనే పాస్టర్ గారు. మీరే ప్రార్థన చేయాలి పాస్టర్ గారు. ఎట్టి పరిస్థితుల్లో మీరే ప్రార్థన చేయాలి. మీరు ఉపవాసం ఉండి చేయండి పాస్టర్ గారు. నేను చేసుకుంటున్నాను, మీరు కూడా చేయండి పాస్టర్ గారు.
సరే సరే సరేనయ్యా, నేను చేస్తాను, నువ్వు కూడా ప్రార్థన చేసుకో.
సరే పాస్టర్ గారు.
అసలు అబ్బాయి పుట్టాలనేది కూడా తనే డిసైడ్ చేసేస్తున్నాడు. నేను ప్రార్థన చేసినా కానీ దేవుడు నా ప్రార్థన ఆలకించడానికి అబ్బాయిని ఇస్తాడా? అది దేవుని నిర్ణయం కదా, అబ్బాయిని అమ్మాయిని ఇవ్వటం. నా చేతుల్లో ఏముంటుంది?
మా ఆవిడేమో వెళ్ళిపోయింది, మా కొడుకేమో 25 ఏళ్ళు పెంచేవాడు, నా గుండెల మీద తల్లి వెళ్ళిపోయాడు. ఇంకా నాకు పాస్టర్ గారే దిక్కు. ఇంకా పాస్టర్ గారికే ఫోన్ చేసి ఇంటికి రమ్మని, నేను చర్చికి కూడా వెళ్ళలేను. పాస్టర్ గారు ఒకసారి వచ్చి ప్రార్థన చేయండి పాస్టర్ గారు.
అవునా పీటర్, వస్తున్నా ఆగు.
పాస్టర్ గారు,
పీటర్, ఏమైంది పీటర్?
25 ఏళ్ళు పెంచిన కొడుకు నా గుండెల మీద తల్లి వెళ్ళిపోయాడు. మా ఆవిడేమో దేవుడు త్వరగా తీసుకెళ్ళిపోయాడు. ఇంకా నాకు ఎవరు లేరు పాస్టర్ గారు. నా కార్యక్రమం మీరే జరిగించాలి పాస్టర్ గారు. మీకు కాదు పాస్టర్ గారు, నా కార్యక్రమం మీరే.
అది కాదు పీటర్, ఎప్పుడైనా సాక్ష్యం చెప్పు పీటర్.
చూశారు కదండి, దేవుడు తన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. కానీ తన సాక్ష్యం చెప్పడానికి నిరాకరించాడు. మనం అలా నిరాకరించకుండా దేవుని గురించి మనం సంఘంలో సాక్ష్యం ఇస్తే మన పట్ల ఇంకా ఎన్నెన్నో గొప్ప గొప్ప మహా కార్యాలు చేస్తాడు. చాలామంది అయితే సాక్ష్యం బదులు సాక్ష్యంతో పాటు సమస్య కూడా చెప్పేస్తున్నారు. మనం అలా కాకుండా ఓన్లీ సాక్ష్యం వరకే చెప్దాం, దేవుణ్ణి మహిమపరుద్దాం. సాక్ష్యం అనేది దేవుణ్ణి మహిమపరచడానికి, దేవుని ఘనత తేవటానికి చెప్పాలి. Claps, claps.
Pastor గారు కార్యం మాత్రం ముఖ్యం పాస్టర్ గారు.
నా ఏ మాట మాట స్కిట్ చాలా బాగా చేశారు.
అవునన్నా, అందరూ నవ్వుతా ఉన్నారు, బాగా ఎంటర్టైన్ చేశారన్న అందరు.
మరి ఏమనుకున్నావు? మరి బాయ్స్ అంటే ఏమనుకున్నా, ఇన్ని చేశారు, ఎంత ఎవరన్నా నవ్వారు? ఇద్దరు వచ్చి మొత్తం
ఆగాగు, మాది కూడా ఉంది స్కిట్.
అసలు స్కిట్లో అన్ని క్యారెక్టర్లు చేశాడు ఆ అబ్బాయి మాత్రం బాగా చేశాడు.
అదే తేడా కొట్టింది అనిపించింది నాకు.
అది లేదు, ఇద్దరు బాగా చేశారు, అది ఒప్పుకోండి.
అవునన్నా, అదే తేడా కొట్టినట్టుంది.
ఇద్దరు బాగా చేశారు.
ఓకే అన్న, ఓకే.
ఇంకేంటి, స్కిట్ అయిపోయింది, మీ యాక్టివిటీస్ కూడా అయిపోయింది కదా.
ఇప్పుడు దాకా విడివిడిగా పార్టిసిపేట్ చేశాం కదా, ఇప్పుడు కలిసి పార్టిసిపేట్ చేస్తాం సింగింగ్ లో.
అవును, ఇప్పుడు
ఓకే, అంటే ఒక గ్రూప్ సాంగ్ పాడబోతున్నాం.
అంతే.
అవును, యూత్ గర్ల్స్ యూత్ బాయ్స్ అందరూ వచ్చి ఇప్పుడు ఒక పాట పాడతారు.
ఓకే, అందరూ లేచి నిలబడండి. మీరు చాలాసేపు కూర్చుని కూర్చుని అలసిపోయారు, లేచి నిలబడండి.
అంటే ఫోన్ వచ్చింది నాకు.
మేఘం తొలగింది ఈ రోజున,
ఏదో ఆశ చిగురించే మా మనసునా ఎదురు చూసి చూసి అలసిపోయి ఉన్నామని,
చీకట్లు తరిమేసే వెలుగేదని, అయ్యో నా బ్రతుకు ఇంతేనేనా అంతేనా అనుకున్నా.
చీకట్లు చీల్చేసే మన కట్లు తెంచేసే మన కోసం వచ్చేసే రక్షకుడు ఆయేసే. ఏంటో ఈ ఆనందం, అణువణువు అనుబంధం తెచ్చేను నీ జననం. దేవుడు మనకు తోడుగా ఉన్నాడురా, ఇమ్మానుయేలు తోడు మనకు చాలురా. ఎవరు విడిచిపోతే మనకు ఏందిరా, ఇమ్మానుయేలు తోడు మనకు చాలురా. అరెరే భయము విడచి ముందుకు సాగరా.
అనుకున్నాను పాపితో స్నేహం
చేయవని చేయలేవని
తెలిసిందిప్పుడే నాలాంటి వాడికై పుట్టావని, ప్రేమించావని, నీ ప్రేమ నన్ను ఎన్నడూ వీడిపోదని, ప్రతి రేయి పగలు నిన్ను తలచి సంతసించని.
ఈ ఆనందం నీ జన్మతో మొదలాయే మొదలాయే. చీకట్లు చీల్చేసే మన కట్లు తెంచేసే మన కోసం వచ్చేసే రక్షకుడు ఆయేసే. ఏంటో ఈ ఆనందం, అణు అణువు అనుబంధం తెచ్చేను నీ జననం. దేవుడు మనకు తోడుగా ఉన్నాడురా, ఇమ్మానుయేలు తోడు మనకు చాలురా. ఎవరు విడిచిపోతే మనకు ఏందిరా, ఇమ్మానుయేలు తోడు మనకు చాలురా. అరెరే భయము విడిచి ముందుకు సాగరా. లోకాలనేలే రాజుగడు మన కొరకు పుట్టాడని చరిత మార్చునని, ముందుంది మంచి కాలమని మదిని తలచని
Hello hello hello.
మొదలాయే మొదలాయే. చీకట్లు చీల్చేసే మన కట్లు తెంచేసే మన కోసం వచ్చేసే రక్షకుడు ఆయేసే. ఏంటో ఈ ఆనందం, అణువణువు అనుబంధం తెచ్చేను నీ జననం. దేవుడు మనకు తోడుగా ఉన్నాడురా, ఇమ్మానుయేలు తోడు మనకు చాలురా. ఎవరు
విడిచిపోతే మనకు ఏందిరా, ఇమ్మానుయేలు తోడు మనకు చాలురా. అరెరే భయము విడచి ముందుకు సాగరా. మేఘం తొలగింది ఈ రోజున. ఎదురు చూసి చూసి అలసిపోయి ఉన్నామని, మా చీకట్లు తరిమేసే వెలుగేదని, అయ్యో నా బ్రతుకు ఇంతేనేనా అంతేనా అనుకున్నా. చీకట్లు చీల్చేసే మన కట్లు తెంచేసే మన కోసం వచ్చేసే రక్షకుడు ఆయేసే, ఏంటో ఈ ఆనందం అణువణువు అనుబంధం తెచ్చేను నీ జననం. దేవుడు మనకు తోడుగా ఉన్నాడురా, ఇమ్మానుయేలు తోడు మనకు చాలురా. ఎవరు విడిచిపోతే మనకు ఏందిరా, ఇమ్మానుయేలు తోడు మనకు చాలురా. అరెరే భయము విడచి ముందుకు సాగరా. మేఘం తొలగింది ఈ రోజున, ఏదో ఆశ చిగురించే మా మనసునా. హల్లెలూయా.